యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మొదటగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క వీడియో చేయటం గల ఉద్దేశం ఏమిటంటే, మనం ఈ యొక్క నూతన సంవత్సరంలో ఎంతోమంది ఎప్పుడు న్యూ ఇయర్ వస్తుందా అని మరి ఆ యొక్క డిసెంబర్ నెల నుండి నవంబర్ నెల నుండి మనం ఎదురు చూస్తూ ఉంటాం విశ్వాసంగా. దేనికంటే ప్రతి న్యూ ఇయర్కి మనకి దేవుడు ఒక వాగ్దానం అనేది ఇస్తాడు. ఆ వాగ్దానం కోసం మనం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాము. వాగ్దానము దేవుడు ఇస్తున్నాడు, మరి ఆ యొక్క వాగ్దానాలు నెరవేర్చబడుతున్నాయా అని మనం ప్రశ్నించుకుంటే ఎంతోమంది జీవితాల్లో ఎన్నో వాగ్దానాలను దేవుడిచ్చినవి నెరవేర్చబడట్లేదు. దేనికంటే దేవుడు మన దగ్గర నుండి కొన్ని ఆశిస్తున్నాడు, అవి మనము చేయలేని స్థితిలో ఉంటున్నాం. అయినప్పటికీ కూడా అనేక మంది జీవితాల్లో దేవుడు మరి నెరవేరుస్తూనే వస్తున్నాడు. అందరూ 100% మనం దేవుడు ఆశించిన స్థాయిలో ఉంటున్నామని కాదు, కానీ దేవుడు మాత్రము ఆయన నమ్మదగిన వాడు గనుక ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చక తప్పడు, మానడు కూడా. వాగ్దానం చేసిన దేవుడు మనిషిలా కాదు. మనిషి వాగ్దానం చేసి మర్చిపోతాడు, లేదా వాగ్దానాన్ని మరి విలువ ఉండదు మనుషుల దగ్గర వాగ్దానానికి, లేదా మరి మాట తప్పిపోతాడు. కానీ దేవుడు మాట ఇచ్చి తప్పక నెరవేర్చే దేవుడు. మరి ఇటువంటి దేవుడు మనకి వాగ్దానం ఇస్తున్నప్పుడు మనకి ఎందుకు అనేక మార్లు మన జీవితాల్లో, అనేక మంది జీవితాల్లో ఆ యొక్క వాక్యాన్ని మనం రుచి చూడలేకపోతున్నాము? అనేక మంది ఈ యొక్క వాగ్దానం యొక్క విలువ అనేక మంది గుర్తించలేకపోతున్నారు. దేనికి అంటే కేవలము దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క గొప్పతనము మనకు తెలియకపోవటమే. దేవుడు నిజంగా చూసినప్పుడు మరి మనము ఏ పాటి వారమండి? దేవునికి ఎక్కడ మనలో ఏ మంచితనము లేదు. మనలో ఏమాత్రమును కూడా చూచినప్పుడు దేవునికి ఇష్టమైన జీవితం మనలో లేదు. కానీ దేవుడు వాగ్దానాలు చేస్తూనే ఉన్నాడు, నెరవేరుస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు మనకి కొన్ని షరతులు అనేది ఇస్తూ వచ్చినాడు. వాగ్దానం నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలి? వాగ్దానం అనేది ప్రాముఖ్యమైంది, దేవుడిచ్చిన మాట నెరవేరుస్తాడు. కానీ కొంతమంది జీవితాల్లో ఆ రుచి, ఆ నెరవేర్పు అనేది, ఆ యొక్క వాగ్దాన స్వాతంత్రం అనేది వారు చూడలేకపోతున్నారు. దేనికంటే మనం ఆ వాగ్దానం పొందుకున్నప్పుడు ఒక లాటరీ లాగో లేదా ఏ దేవుడు ఇస్తాడని తీసుకోవడమో కాదు. నేను చూస్తాను అనేక మార్లు న్యూ ఇయర్కి సంఘమంతా నిండిపోతూ వస్తుంది. దేనికో తెలుసా? ఎంతోమంది దేవుని ఎరగని ప్రజలు కూడా వచ్చి వాగ్దానాలు తీసుకుంటారు. అదొక లాటరీ లాగా. అంటే ఆ యొక్క మరి వాగ్దానానికి అంత ఇష్టపడుతున్నారు. ఇష్టమైతే ఉంది, కానీ దేవుడు ఇష్టం కన్నా ఎక్కువ మన దగ్గర నుండి కోరుతున్నాడు. అవేంటో మనం ఈ యొక్క వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మొదటగా అసలు దేవుడు వాగ్దానం చేసిన దేవుడు ఎలాంటి వాడు అనేది మనం చూస్తే మనకి హెబ్రీలో రాసినట్లుగా హెబ్రీ మరి 10వ అధ్యాయము 23వ వచనంలో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మరి వాగ్దానం చేసిన వాడు ఎలాంటి వాడండి? నమ్మదగిన వాడు. నమ్మకం అంటే ఏంటి? ఆ నమ్మకం ఉంటే మనం ఏదైనా చేసేయచ్చు కదా. అంత నమ్మకమైన దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నప్పుడు మనం దాన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నాం, మనం ఆ వాగ్దానం నిమిత్తమే మనం ఏ విధంగా మనము మరి ప్రయాసపడుతున్నాం అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు వాగ్దానం అనేది తీసుకుంటున్నాం, దేవుడు ఏదో లాటరీలాగా మనకు వాగ్దానం ఇచ్చేసాడు అనుకుంటాం, కానీ దేవుడు మన నుండి అది కోరట్లేదు. అంతకు మించి మన నుండి ఎంతో కోరుతున్నాడు. ఏంటి అనేది మనం చూస్తే మనం ఒక 7 విషయాలు ఆ యొక్క వాగ్దానం నెరవేర్పు, ఆ స్వాతంత్రం, వాగ్దానం యొక్క స్వతంత్రం మనం మరి ఆ యొక్క పొందుకోవాలి. ఆ యొక్క ఫుల్ఫిల్మెంట్ మన లైఫ్లో ప్రామిస్ యొక్క ఫుల్ఫిల్మెంట్ జరగాలి అంటే మనం ఏం చేయాలి, మనం ఏం ఫాలో అవ్వాలి, గాడ్ కూడా కొన్ని మన దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అవేంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు వాగ్దానము తీసుకుంటున్నప్పుడు మనకు ముఖ్యంగా ఉండవలసింది రక్షణ. రక్షణ అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన రక్షకుడని, పాపం నుండి విడుదల విమోచన కలిగించాడని మనము నమ్మి విశ్వసించి మరి ఆ యొక్క దేవుని హృదయంలో మనల్ని మన హృదయంలో ఆయన సొంత రక్షకుడిగా మనం ఆహ్వానించినప్పుడు మరి అదే మనకి రక్షణ. ఆ రక్షణ వచ్చిందంటే మనందరము వాగ్దానానికి పాత్రులము, వాగ్దానానికి మనము బిడ్డలమైపోతూ వస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా బేసిక్ ఉండాల్సింది రక్షణ అండి. రక్షణ ఉన్న వాళ్ళందరిలో వాగ్దానం నెరవేర్పు అనేది జరుగుతుంది. కానీ ఆ వాగ్దానం నెరవేర్పుకి మనం కొన్ని అనేది పాటించాలని దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు. వాగ్దానం తీసుకున్న వెంటనే మనం ఏ అధ్యాయం నుండి వచ్చిందో ఆ అధ్యాయం మొత్తం మనకు చదివితే అక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్, గైడ్ లైన్స్ మనం ఏం చేయవలసిందో, మన పరిస్థితులు ఏ విధంగా ఉంటే దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చూస్తే మనము ఇప్పుడు ఈ యొక్క ఫెస్టివల్ సీజన్లో ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా మనకి కొన్ని ఆఫర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆఫర్స్ కనిపించినప్పుడు దానికి ఒక ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. అప్పుడే మనకు ఆఫర్ అనేది మనం పొందుకోగలం. 3000 మీరు షాపింగ్ చేస్తే మీకు 200 gift voucher or something, 1000 gift voucher or మరి 10% డిస్కౌంట్, ఇట్లా మనం చూస్తూ వస్తాం. ఆ డిస్కౌంట్, ఆ గిఫ్ట్ వోచర్స్ లేదా ఆ యొక్క ఆఫర్స్ మనం పొందుకోవాలి అంటే ముందు ఒక ఇన్స్ట్రక్షన్ ఉంది. ఏంటి? 3000 మనం షాప్ చేయాలి. అట్లాగే దేవుడు కూడా వాగ్దానం మనకి ఇచ్చినప్పుడు అది మనం నెరవేర్పు పొందుకోవాలి అంటే we also having some instructions. We should follow some instructions and laws from the Bible. మనం చూద్దాం ఇప్పుడు అవేంటో 7 విషయాలుగా నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఇక్కడ మాట్లాడుతున్న నాకు, వింటున్న మీకు దేవుడు ఇద్దరు పక్షం నిలబడి దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నారు. కాబట్టి మనము మరి ఈ యొక్క ముందుకు వెళ్తుండగా మనం చాలా తృష్ణతో మనము దాన్ని మనం తెలుసుకుందాం. ఏమేంటి దేవుడు మన దగ్గర నుండి ఆశపడుతున్నాడు అనేది మనం తెలుసుకుందాం.
చూస్తే మొదటిగా విశ్వాసం. విశ్వాసం అనేది మనకి ఎంతో అవసరమై ఉంటుంది. విశ్వాసం లేనిదే మనం వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేము. విశ్వాసము మరి మనం చూస్తే మనం అందరము మరి ఆ యొక్క విశ్వాసముకు తండ్రి అయిన అబ్రహాం సంతానంగా మనం పిలువబడుతున్నాం. ఆయనకి ఎందుకు దేవుడు ఆ పేరు పెట్టవలసి వచ్చింది? మరి ఆ యొక్క శారా యొక్క గర్భం మూసివేయబడినప్పుడు, శారాకి గర్భం దాల్చలేని స్థితిలో, ఋతుక్రమం ఎండిపోయిన స్థితిలో దేవుడు వాగ్దానాన్ని, తనకి ఇచ్చిన వాగ్దానము మరి దేవుడు నెరవేరుస్తూ వచ్చినాడు. అంటే దేవుడు వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్పు కలిగింది అంటే వాళ్ళు దాని నిమిత్తమై విశ్వాసంతో వారు ఎదురు చూస్తూ వచ్చినారు. విశ్వాసంలో సన్నగిల్లిపోలేదు వాళ్ళు. మరి ఆ విశ్వాసంతో మరి ఎంతో మరి మిరాకిల్ లాగా, అది అసలు డాక్టర్స్ వల్ల, సైన్స్ వల్ల కానిది శారా జీవితంలో జరుగుతూ వచ్చింది. ఆ యొక్క ముసలితనంలో తన గర్భం దాల్చి తనకు మరి సంతానాన్ని అనేది దేవుడు దయచేస్తూ వచ్చినాడు. వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి మనకి మొదటిగా కావాల్సింది విశ్వాసము. ఇక్కడ మనం చూస్తే రోమపత్రికలో నాలుగో అధ్యాయంలో మనం చూస్తే రోమా 4 ఈ యొక్క 14 వచనము, రోమీలకు రాసిన పత్రిక 4 అధ్యాయము 16 వచనంలో చూస్తే, ఈ హేతు చేతనే ఆ వాగ్దానము యావత్ సంతటికి అనగా ధర్మశాస్త్రం గలవారికి మాత్రమే కాక అబ్రహాముకున్నట్టి విశ్వాసం గలవారికి కూడా దృఢము కావాలనని. అంటే ఇక్కడ చూస్తే ఆ యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న పాత నిబంధన ప్రజలకే కాదు, మనకు కూడా ఏ అబ్రహాం అయితే ఏ విశ్వాసంలో ఉన్నాడో అటువంటి విశ్వాసంలో ఉన్న మనకు కూడా ఈ యొక్క వాగ్దానాలు అనేది దేవుడు దయచేస్తున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే మనకి ముఖ్యంగా ప్రాముఖ్యంగా మనకు ఉండవలసింది విశ్వాసము. విశ్వాసము లేనిది మరి మనము వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేమండి. ఇప్పుడు మనం వెళ్తున్నాము షాపింగ్ మాల్కి, వాళ్ళ బోర్డు పెట్టంగానే మనం చూసుకొనేస్తున్నాము. అంటే ఏంటి, ఆ ఇన్స్ట్రక్షన్ లేదా వారు పెట్టిన ఆ యొక్క ఆఫర్ బోర్డుని మనం నమ్ముతున్నాం. అలాగే దేవుడు ఇచ్చిన వాగ్దానం కూడా మనం స్వతంత్రించుకోవాలి అంటే మనము విశ్వాసం గలవారమై ఉండాలి. రెండవదిగా మనం చూస్తే ఈ యొక్క హోప్, నిరీక్షణ అనేది మనకి ఎంతో అవసరమై ఉన్నది. నిరీక్షణ లేనిది మనము ఆ యొక్క విశ్వాసాన్ని మనం స్వతంత్రించుకోలేము. మరి నిరీక్షణ లేనిదే మనము ముందుకు వెళ్ళలేము. నిరీక్షణ అంటే ఏంటండి? నిరీక్షణ అంటే ఏది జరగదో అది జరుగుతది అని మనం నమ్మడమే నిరీక్షణ, ఎదురు చూడడం దానికోసం. ఇది నా జీవితంలో జరగటం అసాధ్యం, కానీ దేవుడు చేస్తాడని నిరీక్షణతో, ఆశతో మనం ఎదురు చూడటమే మనం దాన్ని నిరీక్షణ అంటాం. అటువంటి నిరీక్షణ లేనిదే మనం ఆ యొక్క వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోలేమండి. ఆ యొక్క నిరీక్షణ మనకి కావాలి అంటే మరి దేవుడు మరి మన వల్ల ఎన్నో పరిస్థితులు మనకు వస్తున్న ఆ యొక్క మరి పరిస్థితులను బట్టి మనం ఎన్నోసార్లు ఆ యొక్క నిరీక్షణ మనం కోల్పోతాం. నిజంగా ఈ వాగ్దానం జరుగుతుందా? ఇప్పుడు శారా యొక్క అబ్రహాంనే మనం చూసుకుంటే నిజంగా శారా నవ్వింది అంటే తను కూడా ఒక సమయంలో తనకు కూడా ఇది ఇంపాసిబుల్ కదా, ఇది జరగదు కదా అనుకుంది. కానీ శారా జీవితంలో అది జరుగుతూ వచ్చింది.
ఒకసారి నవ్వింది శారా, నువ్వు నవ్వనేలా అన్నాడు దేవుడు. అప్పుడు ఏమవుతూ వచ్చింది, తను నిరీక్షిస్తూ వచ్చింది, ముందుకు వెళ్తూ వచ్చింది. కానీ తను మరి తన ఫిజికల్గా తన బాడీ పరంగా చూసినా, మరి మెడిసిన్ పరంగా చూసినా, సైన్స్ పరంగా చూసినా అది అసాధ్యం. కానీ దేవుడు ఇచ్చాడు, చేస్తాడు అనేది ఒక దృఢ విశ్వాసంతో, ఒక నిరీక్షణతో ఎదురు చూస్తూ ఎన్నో సంవత్సరాల వాగ్దానాన్ని పొందుకోవటానికి తను ఎన్నో సంవత్సరాలు చూస్తూ వచ్చింది. మనకి ఈ సంవత్సరం దేవుడు వాగ్దానం ఇచ్చాడు అంటే అది ఈ సంవత్సరంలోనే నెరవేర్చబడాలని లేదండి. వాగ్దానం ఇచ్చింది యావత్ సంవత్సరం మరి సంతట అందరికీ దేవుడు ఇచ్చిన వాగ్దానము అది లైఫ్ లాంగ్ మనకు ఉంటుంది. ఈ వ్యాలిడిటీ, దేవుడు ఇచ్చిన వాగ్దానాలకి వ్యాలిడిటీ లేదా ఎక్స్పైరీ డేట్స్ అనేవి మనకి ఉండవు. కాబట్టి దేవుడు మనకు ఒకసారి వాగ్దానం చేశాడు అంటే ఆ వాగ్దాన్ని మనం నిరీక్షణ కలిగి మనము వాగ్దాన్ని స్వతంత్రించుకునే వారిగా మనం ఉండాలి. ఆ యొక్క మరి ఈ యొక్క వాగ్దానం నిరీక్షణ అనేది నేను మీకు ఇక్కడ వాక్యంలో చూపిస్తున్నాను. రోమా 4:18 4వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 4:18 వచనంలో చూస్తే, నీ సంతానం ఇలాగా ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణ ఆధారం లేనప్పుడు అతను నిరీక్షణ కలిగి నమ్మెను. అతనికి ఏం ఆధారం లేదు అబ్రహాంకి, శారాకు కూడా ఎటువంటి ఆధారం లేదు. అది వస్తుందని అసలు ఒక ప్రూఫ్ లేదు, ఏ విధంగా కూడా ప్రూఫ్ లేదు. సైన్స్ పరంగా చూస్తే అది ఫెయిల్, మరి తన ఫిజికల్గా తన స్ట్రెంగ్త్ పరంగా చూస్తే అది ఫెయిల్, అన్ని విషయాల్లో మరి ఫెయిల్ అవుతూ వచ్చింది. కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి నిరీక్షణతో వాళ్ళు ఏ నిరీక్షణ లేని సమయంలో దేవునిపై ఆధారపడి ఆ యొక్క వాగ్దానంపై వారు ఆధారపడి నిరీక్షణ వాళ్ళు పొందుకొని ఆ నిరీక్షణ కలిగి ఉన్నారు. ఇక్కడ అబ్రహాం శారాలు మన జీవితం మనం కూడా వారి వలె మనలో ఏ ఆధారం లేదు, మనకి నిజంగా ఏ ప్రూఫ్స్ లేవు. ఇప్పుడు మరి అసలు ఎక్కడ ఛాన్సే లేదు. ఛాన్స్ లేని సమయంలో నమ్మడము, దేవుని వైపు చూడడమే నిరీక్షణ. అటువంటి నిరీక్షణ మనం కలిగి ఉన్నాము అంటే మనము వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలమండి. మరి ఇంకోటి మూడోదిగా చూస్తే మనకి నో డౌట్, డౌట్ అనేది ఉండకూడదు, సందేహం అనేది ఉండకూడదు. సందేహం వచ్చేస్తే అవిశ్వాసం అనేది వచ్చేస్తుంది. అవిశ్వాసం అని వచ్చేస్తే వాగ్దానం యొక్క విలువ మనము మర్చిపోయిన వారిగా ఉంటాం. సందేహించాము అనుకోండి, మనం ఏమైపోతామో తెలుసా? ఆ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేము. సందేహించకూడదు. సందేహించామా మనము ఆ యొక్క వాగ్దానం యొక్క ఫుల్ఫిల్మెంట్ మనం అనేది చూడలేము. అది కూడా మనం ఇక్కడ చూసినట్లయితే మరి దేవుడు మనల్ని సందేహించకుండా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనం సందేహం అనేది మనలో మరి వచ్చేసింది అనుకోండి, అనుమానం అనేది క్రియేట్ అయిపోతుంది. మరి అనుమానం క్రియేట్ అయిపోయినప్పుడు ఇంకా ఇది జరగదని మనం ఆలోచనలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క వాగ్దానం అనేది మనము మర్చిపోయిన వారిగా ఉంటాం. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మిరాకిల్ చేయగలడు, ఇంపాసిబుల్వి పాసిబుల్ చేయగలడు అనేది మనము మర్చిపోయిన వారిగా ఉంటాం. అది కూడా మన వాక్యంలో గుండా చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మరి ఈ యొక్క 20వ వచనంలో రాసింది, అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానంను గూర్చి సందేహింపక. అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక. క్లియర్గా ఎంత స్పష్టంగా దేవుడు రాశాడు. మనకు సందేహం అనేది ఎప్పుడు వస్తుంది అంటే అవిశ్వాసం వల్లే వస్తుంది. దేవుని వాగ్దానాన్ని నమ్మము. దేవుడు మన యందు చేసినవి మనం రుచి చూచి కూడా, దేవుని యొక్క మనం జీవితంలో దేవుడు చేసిన మిరాకిల్స్ రుచి చూచి కూడా మనం మర్చిపోయామనుకోండి, అవిశ్వాసం అనేది వస్తుంది. పరిస్థితుల్ని వైపు చూసినప్పుడు అవిశ్వాసం వస్తుంది. మనుషుల వైపు చూచినప్పుడు అవిశ్వాసం వస్తుంది. మరి మన యొక్క ఎబిలిటీని, మన యొక్క మరి మన ఎలిజిబిలిటీ లేదా మన క్రైటీరియాస్ లేదా మన స్టేబుల్ మెంటాలిటీస్ లేదా మనము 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 అని మన వైపు మనం చూసుకున్నప్పుడు, నేను ఇది చేయలేము, మన శక్తి, మన పవర్, మన స్ట్రెంగ్త్ మనం బేస్ చేసుకున్నప్పుడు మనకి అవిశ్వాసం అనేది పుడుతుంది. ఇక్కడ కూడా దేవుడు మాట్లాడుతున్నారు, అవిశ్వాసం వల్ల సందేహం వస్తుంది కాబట్టి అవిశ్వాసాన్ని తీసివేయండి, మనం విశ్వాసం కలిగి ఉండాలి. రెండోది నిరీక్షణ కలిగి ఉండాలి. మూడోది సందేహించకుండా మనము వాగ్దానాన్ని స్వతంత్రించుకునే వారిగా మనం ఉండాలి. మరి నాలుగవదిగా మనం చూస్తే దేవుని చిత్తం అనేది మనం నెరవేర్చే వారిగా ఉండాలి. దేవుని చిత్తము, దేవుని ఆజ్ఞలు మనం గైకొనాలి. ఇప్పుడు మనం ఒక వాగ్దానం తీసామనుకోండి, దేవుడు అక్కడ మనకి క్లియర్గా మరి అధ్యాయం, ఇప్పుడు ఒక అధ్యాయంలోని వాగ్దానం మనం తీస్తే అధ్యాయం మొత్తం మనం క్లియర్గా చదువుకోవాలి. చదువుకున్నప్పుడు దేవుడు మనతో స్పష్టంగా అక్కడ మనం ఏం పాటించాలి, మనం ఏం ఫాలో అవ్వాలి అని చెప్పి దేవుడు క్లియర్గా రాసి పెట్టించాడు. కాబట్టి మనము ఆ యొక్క ఆజ్ఞలను అధ్యాయం అంతా మనం చదువుకున్నప్పుడు మనం ఆజ్ఞలన్నింటినీ పాటించే వారిగా మనం ఉండాలి. ఇక్కడ మనకి చూస్తే దేవుడు అంటున్నారు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారే. దేవుని చిత్తంను మనం నెరవేర్చే వారిగా ఉండాలి. దేవుని చిత్తం నెరవేర్చకపోతే దేవుడు మనకి ఏమీ చేయడండి. ఎందుకంటే ఆయన నామాన్ని మనం దొంగిలించినప్పుడు, లేదా ఆయన నామానికి మనం అవమానం తీసుకొచ్చినప్పుడు, లేదా ఆయన నామానికి మనం దూషణకరంగా ప్రవర్తించినప్పుడు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడా అంటే నెరవేర్చడు. దేవుడు మన దగ్గర నుండి కొన్ని మినిమం కోరుకుంటున్నాడంటే అవి మనం మరి పాటించే వారిగా ఉండాలి. ఆయన చిత్తం మనం నెరవేర్చేవారిగా ఉండాలి. ఆయన చెప్పిన ఆజ్ఞలకు మనం కట్టుబాటు కలిగి ఉండాలి. ఒక అధ్యాయంలో మనకు వాగ్దానం వచ్చినప్పుడు అధ్యాయం మొత్తం పరిస్థితుల్లో ఏ విధంగా నడుచుకోవాలి ఏంటని దేవుడు క్లియర్గా రాసి ఉంచినప్పుడు మరి మనం ఆ యొక్క ఆజ్ఞలన్నింటినీ మనం చూచుకొని వాటికి తగ్గట్టు మనం నడిచేవారిగా ఉండాలి. నీకు భయపడొద్దు అని దేవుడు ఇచ్చాడు అంటే భయపడే పరిస్థితులు వస్తాయి అంటే దాని దేవుని మాట్లాడుతున్నాడు, ముందుగానే ఆ వాగ్దానం తీసుకొని నువ్వు ధైర్యంగా ఉండాలని. అది మన తప్పుల వల్ల మనం భయపడే పరిస్థితులు వస్తే దేవుడు సహాయం చేస్తాడు, ఎప్పుడు మనం రిపెంట్ అయినప్పుడు మాత్రమే. కాబట్టి ప్రతి వాగ్దానానికి కూడా దేవుడు కొన్ని షరతులు, కొన్ని మరి గైడ్ లైన్స్ లేదా కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కొన్ని లాస్ అనేది మనకి ఇస్తూ వచ్చినాడు. ఆ లాస్ ఏంటో మనం కరెక్ట్గా తెలుసుకొని మనం గనక మరి ఆ యొక్క ముందుకు వెళ్ళినట్లయితే, వాక్యాన్ని మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారిగా ముందుకు మనం వెళ్ళినట్లయితే దేవుడు తప్పకుండా వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చే వారిగా ఉంటారండి. మరి ఇంకోటి చూస్తే దేవుడు మరి ఏం చేయాలి? వాగ్దానం ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం ఆ వాగ్దానం నిమిత్తం ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలి? మరి మనకి రాసింది మాథ్యూ 7:7లో, మరి మత్తయి సువార్త 7:7లో, 7వ అధ్యాయం 7వ వచనంలో మనకు రాసింది ఏమనంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇయ్యబడును. అంటే దేవుడు అడిగితే ఇస్తాడంట. అది నీ వాగ్దానము గురించి నువ్వు అడగకపోతే పొందుకోలేవండి. ఇచ్చాడు కదా అని దాన్ని బైబిల్లో పెట్టేసుకొని ఇంకా వాగ్దానం గురించి మనం మర్చిపోతే దేవుడు నెరవేర్చడు. ప్రతి దినము మనము మన వ్యక్తిగత వాగ్దానాలైనా, కుటుంబ వాగ్దానాలైనా, మన ప్రార్థనా జీవితంలో మనం వాటిని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, అడిగితే ఇస్తానన్నావు, మరి నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, మరి నేను మీరు ఇస్తారని విశ్వసించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను ప్రభువా అని చెప్పి మనము దేవుణ్ణి నమ్మాలి. నమ్మి ఆ యొక్క దేవుడు ఇస్తాడు, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చక మానడు, ఆయన నమ్మదగిన వాడు కనుక నెరవేరుస్తాడని చెప్పి మనము ఏం చేయాలంటే మరి విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. అడగకుండా మనం ఏమీ పొందుకోలేమండి. కంపల్సరీ వాగ్దానం చేశాడు కదా అని మనం పక్కన పెట్టేస్తే అది నెరవేర్చబడదు. మనం ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మన జీవితంలో డైలీ మనం ప్రేయర్ అనేది చేయాలి. కానీ మనకి ప్రేయర్ గురించి ఒక మాట రాసింది, మత్తయి సువార్త 21:22లో ఉంది. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఇక్కడ మనకి రాసుంది, మనం అడిగేటప్పుడు మనం వాటిని పొందుకున్నాము అని మనం విశ్వాసంతో అడగాలి. ఆల్రెడీ మనకు దేవుడు ఇచ్చేసాడని మనం దృఢ నిశ్చయంతో నమ్మకంతో మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఆ విశ్వాసము, మనం ఆ గ్రుడ్డితనంగా దేవుణ్ణి నమ్మటం దేవుడు చూచినప్పుడు దేవుడు ఎంతో మనకి మరి ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవటానికి సహాయపడతాడు. కాబట్టి మనము వాగ్దానం పొందుకోవాలి అంటే మనలో మనకు కావాల్సింది విశ్వాసము, రెండవదిగా మరి నిరీక్షణ, మూడవదిగా సందేహం లేని జీవితము, నాలుగవదిగా మరి ఆ యొక్క దేవుని చిత్తాన్ని నెరవేర్చే పరిస్థితుల్లో మనం ఉండాలి, ఐదవదిగా ప్రార్థనా జీవితం మనకు కలిగి ఉండాలి. కాబట్టి మరి నేను ఈ యొక్క మరి దేవుని ఎంతో అడుగుతూ వచ్చాను. మరి వాగ్దానం గురించి నీ బిడ్డలకు ఎంతో మందికి తెలియని వారిగా ఉంటున్నారు, మరి వారికి తెలియచేయాలి ప్రభా. మరి నేను వాగ్దానం యొక్క విలువలు ఎంతో మందికి తెలియదు, మరి మీరు మరి నీ బిడ్డలైన వారికి తెలియచేయాలి నేను ప్రార్థిస్తూ వచ్చినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన యొక్క ప్రేరేప 5 తలాంతులు, మరి 5 తలంపులు, క్షమించండి, 5 తలంపులు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి ఈ యొక్క మరి ఇంకా 2 కూడా ఉన్నాయి. మరి భయభక్తులతో మనం దేవుణ్ణి సేవించినప్పుడు మనకి వాగ్దానాలు అనేవి నెరవేర్చబడుతూ వచ్చాయి. ఈ యోబు గురించి దేవుడు చెప్తూ వచ్చినప్పుడు ఏమని రాసిందంటే, యోబు భయభక్తులు కలిగి, మరి యోబు గ్రంథము 1:8 వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనంను విసర్జించిన వారిగా ఉన్నాడు. భూమి మీద అటువంటి వాడు ఎవరునూ లేడు అని దేవుడు చెప్తున్నాడు. అంటే యోబు గురించి దేవుడిచ్చిన సాక్ష్యం దేవుడు మన జీవితాల్లో కూడా దేవుడు ఇవ్వాలండి. అంటే భయభక్తులు కలిగి దేవుని శ్రద్ధతో భక్తితో మనం దేవుని సేవించాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. మన జీవితంలో ప్రతి ఆలోచనలో, ప్రతి నడకలో, ప్రతి తలంపులో దేవుడు చూస్తున్నాడు అనేది మనం మర్చిపోకుండా ఉండాలి. ప్రతి విషయంలో దేవుడికి తెలియంది ఏమీ లేదని మనం గ్రహింపు కలిగి ఉండాలి. ఏది చేస్తున్నా దేవుని చిత్తం అనేది మనం తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి భయభక్తులు కలిగిన జీవితాన్ని బట్టి కూడా దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోగలమండి. కాబట్టి ఇటు రీతిగా మరి వాగ్దానము విషయంలో మరి దేవుడు మనకి ఎంతో ప్రేమించి దేవుడు మనకి ఎంతో సహాయం చేస్తున్న వారిగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వాగ్దానం మనకి మరి పొందుకోవాలి అంటే మరి మనకి ఓర్పు అనేది కూడా ఎంతో అవసరమై ఉన్నది. ఈ వాగ్దానం పొందుకో నిమిత్తము మీరు ఓరిమి కలవారై ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఓర్పు ఎంతో అవసరమై ఉన్నది. మనకి ఆ వచనం చూస్తే హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 36వ వచనంలో చూస్తే, వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. మనకి ఓర్పు అనేది ఎంత అవసరమైనది. ఇచ్చేసాడు, సంవత్సరం అయిపోతుంది, ఏం నెరవేర్చలేదు ప్రభా అని దేవుని ప్రశ్నించడం కాదు. మనలో ఏమున్నాయి ఇంకా నెరవేర్చడానికి, మనం ఏమి మరి దేవునికి ఇష్టంగా మనలో లేవు మనం పరీక్షించుకోవాలి. దేవుని ప్రశ్నించడము ఎప్పుడు మనకి మంచిది కాదు. అంత మాత్రమే కాదు, మనకి ఆలస్యం అవుతుంది అంటే దేవుడు తన సొంత సమయంలో, తనకి ఇష్టమైన సమయంలో, మనకి మేలుకరమైన సమయంలో, మనకి ఎప్పుడు అవసరమై ఉన్నదో అప్పుడు దేవుడు నెరవేర్చడానికి దాన్ని ఆలస్యం చేస్తున్నాడు. మరి ఇప్పుడు చూద్దాము, మన ఎగ్జాంపుల్ చూస్తే ఇప్పుడు మనకు చంటి పిల్లోడు పుడితే ఆ చంటి పిల్లోడికి ఎన్నాళ్ళు ప్రభా పాలు నేను చికెన్ పెట్టేస్తాను అంటే పెట్టేయగలమా అండి? దానికి ఒక సమయం ఉంది, దానికి ఒక మరి ఆడు దాన్ని డైజెస్ట్ చేసుకోవాలి. ఆ స్థితికి వచ్చినప్పుడు మాత్రమే ఒక తల్లిగా మనం పెట్టగలం. అలాగే దేవుడు కూడా మనము ఎప్పుడైతే మనకు అది ఆ వాగ్దానం పొందుకోవటం మనకు అవసరమో, లేదా మన జీవితంలో ఎప్పుడు అవసరమో అది మనకి దేవుడు మనకన్నా కూడా దేవునికి బాగా తెలుసు. కాబట్టి ఆ విషయంలో దేవుని వైపు ఎదురు చూస్తూ ఓర్పుతో సనుక్కోకుండా, గొనుక్కోకుండా, దేవుని ప్రశ్నించకుండా, దేవుణ్ణి మరి ఆ యొక్క క్వశ్చన్ చేయకుండా, మరి లేదా దేవునికి ఎదురు చెప్పకుండా మనం ఓర్పుతో ఎదురు చూసేవారిగా ఉండాలండి. కాబట్టి ఈ 7 తలంపులను దేవుడు మీ ముందుకి నా ముందుకి తీసుకొస్తూ వచ్చినాడు. వాగ్దానం స్వతంత్రించుకోవాలంటే మనకు కావాల్సింది విశ్వాసము, మరి విశ్వాసము, నిరీక్షణ, సందేహం లేని జీవితము, చిత్తం నెరవేరము, ప్రార్థన జీవితము, ఓర్పు కలిగి ఉండటము, భయభక్తి కలిగి ఉండటము. ఈ 7 మనము మన జీవితంలో మనం పాటిస్తూ ఉన్నప్పుడు దేవుడు నెరవేర్చడండి. కంపల్సరిగా దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకంటే మరి ఈ 7 విషయాలు ఉంటే మన జీవితంలో మనం వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలరు అనేది మనము మన పితృ జీవితాల్లో ఎంతో మందిని చూడొచ్చు. మరి అబ్రహాం శారాలు చూస్తే వారిలో ఓర్పు ఉంది, వారిలో మరి విశ్వాసం ఉంది, నిరీక్షణతో ఎదురు చూస్తూ వచ్చినారు. దేవుని యందు భయభక్తులు కలిగి వారు జీవిస్తూ వచ్చినారు. యోబు చూస్తే భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చినారు. సమస్తం నష్టపోయినా కూడా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నని ఆ సమయంలో కూడా దేవుని దూషించలేదు. దేవుడు యోబుకి రెండంతలుగా మళ్ళీ తిరిగి అనుగ్రహిస్తూ వచ్చినారు. ఇటు రీతిగా మనం కూడా మరి ప్రార్థనాపూర్వకంగా మనం కూడా ఇవన్నీ మనము స్వతంత్రించుకోవాలని దేవుడు కోరుతూ మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి మనం కూడా ఇటువంటి వాగ్దానాన్ని మనము మరి ఫుల్ఫిల్ చేసుకోవాలని, ఆ వాగ్దానం యొక్క రుచిని మనందరము అనుభవించాలని నేను కోరుతూ యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికి వందనాలు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Praise the Lord. మరి చివరిగా మనం ప్రే చేసుకొని ముగించుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభు. ప్రభా, నా శక్తిని బట్టి నా భక్తిని బట్టి అయితే కాదు, నా క్రియలను బట్టి అయితే అంత మాత్రం కాదు, కానీ తండ్రి ప్రభా, నా విలువైబడిన జీవితము ప్రభా మన్నైనా కానీ మీరు ప్రేమించి నాకు ఇచ్చిన యొక్క ఆధిక్యతను బట్టి నీకు వందనాలు. మరి నాతో నీ బిడ్డలు మరి చూసిన వారందరితో మీరు మాట్లాడుతూ వచ్చారని విశ్వసిస్తూ ఉన్నాను. మరి వాగ్దానం ఎంతో విలువైనది ప్రభు. ఎందుకంటే మనుషులు ఇచ్చిన మాట కాదు వాగ్దానం అంటే, దేవుడే చేతిలో చేయి వేసి చెప్పినట్లుగా ప్రభా. కాబట్టి మీరు మాకు చేతిలో చేయి వేసి నేనున్నానని అభయం ఇచ్చేది మీరు వాగ్దానం కనుక ఆ వాగ్దానాన్ని మరి మీరు ఎంతో విలువగా ప్రేమించి మాకు ఇచ్చినప్పుడు మేము వాటిని పొందుకోకపోతే నిష్ప్రయోజనమైన వారమే కదా ప్రభా. కాబట్టి సహాయం చేస్తురండి, బిడ్డలందరితో మీరు మాట్లాడుతురండి. ఈ 7 తలంపులు ద్వారా ప్రభా మేము కూడా మరి మా ఆత్మీయ జీవితంలో మేము మన్నైనా ప్రోత్సహించబడి ముందుకు వెళ్ళడానికి మీరే కృపను చూపుతురమ్మని నీ చేతులకి ఎత్తి పట్టుకుంటూ యేసు ప్రభు నామం అడిగి వేడుకుంటున్నాను గొప్ప తండ్రి. Amen, amen. Praise the Lord అందరికీ. Thank you, thank you for watching.